ఏపీలో అంగన్వాడీ కార్యకర్తలకు శుభవార్త. ఉచితంగా కొత్త మొబైల్స్, ఇతర సౌకర్యాలు. ఏపీ ఫ్రీ మొబైల్స్ రెండు వేల ఇరవై ఐదు. ఏపీలో అంగన్వాడీలకు కొత్త మొబైల్స్. ఆంధ్రప్రదేశ్ మహిళా శిశు సంక్షేమ శాఖ డైరెక్టర్ వేణుగోపాల్ రెడ్డి కీలక నిర్ణయాలు ప్రకటించారు. వచ్చే నెలలోనే అంగన్వాడీ కార్యకర్తలకు కొత్త ఐదు జీ మొబైల్స్ ఉచితంగా ఇవ్వనున్నట్లు తెలిపారు. అదే విధంగా ఇండక్షన్ స్టవ్ వాడటానికి వచ్చే ఖర్చును తగ్గించేందుకు ప్రతి నెలా ఐదు వందల రూపాయలు విద్యుత్ ఛార్జీలు ప్రభుత్వమే చెల్లిస్తుంది. బిఎల్ఓ విధుల నుంచి మినహాయింపు. కొన్ని జిల్లాల్లో కృష్ణా, అనంతపురం, తూర్పు గోదావరి, పశ్చిమ గోదావరి అంగన్వాడీ కార్యకర్తలకు బిఎల్ఓ విధుల నుంచి మినహాయింపు ఇస్తున్నట్లు తెలిపారు. అలాగే పోషణ ట్రాకర్లో నమోదు చేసిన వివరాలను మళ్లీ సంజీవని యాప్లో నమోదు చేయాల్సిన అవసరం లేదని స్పష్టం చేశారు. దీనివల్ల కార్యకర్తల పనిభారం తగ్గనుంది. వేతనాలు మరియు ఇతర సమస్యలు. అంగన్వాడీ సంఘాల ప్రతినిధులు వెంటనే జీతాలు పెంచాలని ప్రభుత్వాన్ని కోరారు. లేకపోతే ఆందోళనలు చేపడతామని హెచ్చరించారు. గ్రాట్యుటీ అమలు కోసం లేబర్ డిపార్ట్మెంట్ సలహా తీసుకుని మార్గదర్శకాలు సిద్ధం చేస్తున్నట్లు అధికారులు తెలిపారు. పాత మొబైల్స్ పనికిరావడం లేదు. గతంలో ఇచ్చిన నాలుగు జీ మొబైల్స్ ఇప్పుడు యాప్ల వాడకం పెరగడంతో పనికిరావడం లేదని కార్యకర్తలు తెలిపారు. అందుకే కొత్త ఐదు జీ మొబైల్స్, ట్యాబ్లు ఇవ్వాలని వారు కోరుతున్నారు. దీనికి ప్రభుత్వం సానుకూలంగా స్పందించి త్వరలో కొత్త మొబైల్స్ ఇస్తామని హామీ ఇచ్చింది. మేము అందించిన సమాచారం కనుక మీకు నచ్చినట్లయితే మీ తోటి మిత్రులకు షేర్ చేయగలరు. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేసి మీ మిత్రులకు షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసి ఆల్ అనే ఆప్షన్ను ఎంచుకోగలరు. మేము పెట్టేటువంటి వీడియోస్ నోటిఫికేషన్ రూపంలో వస్తాయి.